సార్, భార్య 498A కేసు పెడితే భర్త బంధువుల్ని అరెస్ట్ చేస్తారా?
భార్యాభర్తల కేసులన్నీ ఎమోషన్కి సంబంధించినవి అండి. ఒకవేళ భార్య 498A కేసు పెట్టిందంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ భర్త కానీ భర్త బంధువులు కానీ అదనపు కట్నం కోసం డౌరీ హరాస్మెంట్ కింద కేసు అన్నట్టుది. అట్లాంటి కేసులు పెట్టినప్పుడు జనరల్గా భార్య ఏం చేస్తుందంటే భర్త బంధువులు కూడా ఒకవేళ ఇన్వాల్వ్ అయినా కాకున్నా కూడా కొన్నిసార్లు కంప్లైంట్లో రాస్తుంది. జనరల్గా ఏమైందంటే 2018 తర్వాత సుప్రీంకోర్టు గైడ్లైన్స్ తర్వాత భార్య 498 పెడితే భర్త బంధువులందరినీ ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి వాళ్ళని నోటీసులు ఇచ్చి వాళ్ళని పిలిపించిన తర్వాతనే అరెస్ట్ చేయాలని చెప్పింది. జనరల్గా ఎలా ఉంటుందంటే ఒక పోలీస్ ఆఫీసర్ భర్త యొక్క బంధువులను పిలిచినప్పుడు డిఫెన్స్ ఎవిడెన్స్ అంటే మేము ఇటువంటి హరాస్మెంట్లో లేము, మాకు ఎటువంటి సంబంధం లేదని నిరూపించుకోగలిగితే పోలీస్ వాళ్ళే ఆ 498A కేసు నుంచి వాళ్ళని తొలగించడం జరుగుతుంది. ఒకవేళ తొలగించిన పక్షంలో మీరు నిజంగా ఎటువంటి హరాస్మెంట్ చేయనప్పుడు హైకోర్టుకి వెళ్ళి క్వాష్ అనే పిటిషన్ ద్వారా కోర్టులో పిటిషన్ వేసి ఆ కేసు నుంచి మీరు బయటపడే అవకాశాలు 100కు 100% ఉంటాయి.